ఎలాంటి భావోద్వేగాన్నైనా చిటికలో వ్యక్తీకరించే సుందర సుమధుర కావ్యాలు ఆమె కళ్ళు. అందం, అభినయం, నాట్యం మేటి కలయిక shobana. సినిమాలో నటించినా ఎక్కడ హుందాతనాన్ని కోల్పోలేదు. సాంప్రదాయ చీరకట్టులో మెరిసినా, మోడర్న్ డ్రెస్సులో మాయ చేసినా తను తనలాగే ఉంది తప్ప ఎక్కడా అతి కనిపించనీయలేదు. అందుకే శోభనను వినయశీలి అని ఆమె ఆత్మీయులు తెగ మెచ్చుకుంటారు. ఒక్కసారి ఆమె అలవోకగా నిలిచిందా అజంతా గుహల నుంచి పారిపోయి వచ్చిన ఓ అత్యద్భుత శిల్ప సౌందర్యం కళ్ళెదురుగా కనిపించినంత ఆనంద పరవశులవుతారు ఆమె అభిమానులు. ఆమె అడుగు కదిపిందా ముగ్ధ మోహనత్వంతో అష్టపదులు నర్తించినట్లేనంటారు ఉబ్బి తబ్బిపోయిన ప్రేక్షకులు. ఇటు సినిమాలకు గ్లామర్ అద్దింది, క్లిష్టమైన సన్నివేశాలలో అభినయాన్ని జోడించింది, అటు నాట్య కళాకారిణిగా శోభ తెచ్చింది. ఎంతో ఇష్టపడి నేర్చుకున్న శాస్త్రీయ నృత్యం అంటే ప్రాణం ఆమెకు. తన నటనతో దశాబ్దం పాటు తెలుగు వారిని అలరించిన shobana గారు ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఇప్పుడు ఎలా ఉన్నారు వంటి విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ shobana గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ట్రావెన్కోర్ సిస్టర్స్ గా ప్రసిద్ధి పొందిన లలిత, పద్మిని, రాగిణి నాట్య కళాకారులకు shobana స్వయానా మేనకోడలు. క్లాసికల్ ఇండియన్ డాన్సర్స్ గానే కాకుండా నటీమణులుగా కూడా వీరు పేరు పొందారు. ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నారేమో shobana కూడా సినీ క్లాసిక్ డాన్సర్ రంగాల్లో ప్రతిభ చూపిస్తున్నారు. 1970 మార్చి 21న కేరళ తిరువనంతపురంలో జన్మించిన shobana దక్షిణాదిలో అన్ని భాషా చిత్రాల్లో నటించారు. 1980, 1990 మధ్యలో మలయాళం, తెలుగు, తమిళ, హిందీ భాషల్లో పలు విజయవంతమైన చిత్రాల్లో నటించిన shobana మరో ప్రఖ్యాత నటి రేవతి దర్శకత్వం వహించిన ఇంగ్లీష్ చిత్రాల్లో కూడా నటించి అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు. 2002లో విడుదలైన మిత్రా my friend చిత్రం విమర్శకుల ప్రశంసలను అందుకుంది. 49వ జాతీయ చిత్రోత్సవాల్లో ఉత్తమ ఇంగ్లీష్ చిత్రంగా పురస్కారాన్ని పొందింది. అంతేకాదు, ఉత్తమ నటిగా shobana అవార్డును అందుకున్నారు. భారతీయ సాంప్రదాయాల్లో పెరిగిన ఓ యువతి వివాహం కారణంగా విదేశాలకు వెళ్లి అక్కడ సంస్కృతిలో ఇమడలేక ఇబ్బంది పడటమే కాదు, తన కూతురు ఆ సంస్కృతికి ఆకర్షితులవ్వడాన్ని నివారించలేని పరిస్థితులలో ఇంటర్నెట్ ద్వారా పరిచితమైన ఓ ఫ్రెండ్తో ఏర్పడిన అనుబంధమే ఈ చిత్ర ఇతివృత్తం. రెండు సంస్కృతుల మధ్య నలిగిపోయిన కథానాయికగా shobana నటనకు ప్రేక్షకులు జేజేలు పలికారు. shobana బాల్యనటిగా తెరపరిచయమయ్యారు. 1970లో పుట్టిన ఆమె 1972లోనే సినీ కెమెరా ముందుకు వచ్చారు. అమర్ ప్రేమ్ చిత్రం బాలనటిగా ఆమె తొలి చిత్రం. పెరిగి పెద్దయిన తర్వాత ఆమె కథానాయికగా నటించిన తొలి చిత్రం ఏప్రిల్ 18. 1984లో రూపొందిన ఈ మలయాళ చిత్రానికి రచనా దర్శకత్వంతో పాటు నాయకుడిగా బాలచంద్ర మేనన్ పనిచేశారు. పక్కింటి అమ్మాయిలా కనిపించే shobana ఈ చిత్రానికి ప్లస్ అయ్యారు. ఆ తర్వాత ఆమె వరుసగా చిత్రాలు చేస్తూ వచ్చారు. అనతి కాలంలోనే ఆమె తమిళ చిత్ర రంగప్రవేశం చేసి ఎస్పి ముత్తురామన్ దర్శకత్వంలో ఎనక్కుల్ వరువన్ చిత్రంలో నటించారు. అయితే ఆ చిత్రం ఆశించినంత విజయం సాధించకపోవడంతో తమిళ చిత్ర పరిశ్రమకి కాస్తంత విశ్రాంతినిచ్చి కేవలం మలయాళ చిత్రాలకే పరిమితమయ్యారు. ఆ తరువాత కొద్ది కాలానికి తమిళ హీరో సత్యరాజు సరసన మల్లు వట్టి మైనన్ వాట్యార్ వేటు పిల్లై చిత్రాలు నటించారు. సహజంగానే అందంగా ఉన్న శోభనను తమిళ ప్రేక్షకులు ఆదరించారు. దాంతో ఆమె వెనుతిరిగి చూసుకోలేదు. అప్పటి అగ్రశ్రేణి కథానాయకులతో నటించిన shobana ఎందరో దిగ్గజ దర్శకుల దగ్గర పనిచేశారు. shobana దాదాపు 230కి పైగా చిత్రాలు నటించారు. తెలుగులో కూడా అగ్ర కథానాయకులందరితోనూ ఆమె నటించారు. 1982లో భక్తిధ్రువ మార్కండేయ చిత్రంతో తెలుగునాట అడుగుపెట్టిన ఆమె శ్రీమతి కానుక, విజృంభణ, హెచ్చరిక, మరణ శాసనం, మువ్వగోపాలుడు, అజేయుడు, త్రిమూర్తులు, రుద్రవీణ, అభినందన, ప్రజాప్రతినిధి, కోకిల, నేటి సిద్ధార్థ, అగ్నిసాక్షి, నారీ నారి నడుమ మురారి, రౌడీ అల్లుడు, అప్పులప్పారావు, హలో డార్లింగ్ వంటి చిత్రాలు ఉన్నాయి. అలాగే విక్రమ్, మార్చండి మన చట్టాలు, కీచురాళ్ళు, అస్త్రం, గ్యాంగ్వార్, అల్లుడు దిద్దిన కాపురం, ముద్దుల మనవడు, నిప్పురవ్వ, రక్షణ వంటి చిత్రాలు నటించారు. కళారంగానికి shobana చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం 2014లో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. 2 జాతీయ పురస్కారాలతో పాటు కేరళ స్టేట్ ఫిల్మ్ అవార్డును అందుకున్నారు. ఎన్నో విజయవంతమైన చిత్రాలు నటించిన shobana ప్రతిభకు గుర్తింపుగా అనేక సాంస్కృతిక సంస్థలు ఎన్నో అవార్డులు, రివార్డులు, పురస్కారాలు, సత్కారాలతో గౌరవించాయి. కేవలం సినిమా నాట్యంతోనే కాకుండా పలు టీవీ షోలలో న్యాయమూర్తిగా వ్యవహరించారు. అయితే shobana ఇప్పటికీ వివాహం చేసుకోలేదు. ఆమె 2011లో ఒక అమ్మాయిని దత్తత తీసుకుంది. పాప పేరు అనంత నారాయణి చంద్రకుమార్. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న ఆమె చెన్నైలో కళాత్మన డ్యాన్స్ స్కూలును నిర్వహిస్తూ అభిరుచి గల విద్యార్థులకు నాట్యంలో శిక్షణ ఇస్తున్నారు. చెన్నై చిదంబరం అకాడమీలో చిత్ర విశ్వేశ్వరం దగ్గర shobana శాస్త్రీయ నృత్యాన్ని నేర్చుకున్నారు. కళకు కులమత ప్రాంతీయ భేదాలు లేవని shobana తరచూ చెప్తారు. కళ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు మనోభావాలని ఎంచక్క తెలియపరచవచ్చని ఆమె నమ్ముతారు. ఆమె సినిమాలకు దూరంగా తన మనసుకు నచ్చిన నాట్యానికి మరింత దగ్గరగా జీవితాన్ని తీర్చిదిద్దుకున్నారు. shobana భారతదేశం గర్వించదగ్గ అభినయ తార, వెండితెర శోభ. ఆమె ప్రతిభ బహుముఖం. ఆమె నటి, నర్తకి, కొరియోగ్రాఫర్, మృదంగ కళాకారిణి. అంతేకాదు, తాను ప్రదర్శించే నృత్య ప్రదర్శనలకు క్రియేటర్, స్క్రిప్ట్ రైటర్ కూడా, రంగస్థల రూపకర్త. ఇలా అన్ని విభాగాల్లో సృజనను ఆవిష్కరించే కళాకారిణి. కేవలం తెరపై మిలమిల మెరిసే నాయిక మాత్రమే కాదు, నాట్య రాణి కూడా. ప్రస్తుతం తానెంతో ఇష్టపడి నేర్చుకున్న భరతనాట్యాన్ని ఆరాధిస్తూ, అర్చిస్తూ దేశ విదేశాలలో అవిశ్రాంతంగా నాట్య ప్రదర్శనలు ఇస్తూ నృత్య కలమ్మ తల్లి సేవకే అంకితమయ్యారు. ఆమె ఇలానే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి shobana గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.